స్వామి శరణమయ్యప్ప. గతంలో మనం రెండు మూడు సార్లు ఈ అయ్యప్ప అన్నప్రసాద వితరణ గురించి మాట్లాడుకున్నాం. జనవరి ఒకటవ తేదీ నుంచి జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి వరకు శ్రీ శాస్తా అన్నప్రసాద సేవా ట్రస్ట్ గుడిపాటి చంద్రశేఖర్ శర్మ గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ధార్మికులైనటువంటి అందరి సహకారంతో తమ్మనంపట్టి అనేటువంటి గ్రామంలో కొట్టారక్కర తేని జాతీయ రహదారి మీద వెలిసి ఉన్న ధర్మశాస్త్రవారి అడివారం అయ్యప్ప అన్నదాన క్షేత్రంలో ఈ కార్యక్రమం మనం చేయబోతున్నాం. ఈ కార్యక్రమంలో విశేషంగా ధార్మికులందరూ పాల్గొంటున్నారు. తన్ మన్ ధన్ అంటాం కదా, ఆ విధంగా ధార్మికులందరూ కూడా దీంట్లో పాల్పంచుకుంటున్నారు. మనం అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేయబడ్డాయి. ఈ ఒకటో తేదీ ఉదయం అక్కడ అయ్యప్ప క్షేత్రంలో పడిపూజ కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు అయ్యప్ప దేవాలయం తెరుస్తారు. ఈ అడివారం అయ్యప్ప క్షేత్రానికి ఉండేటువంటి విశేషం ఏంటంటే, సన్నిధానంలో ఏ ఏ రోజుల్లో దేవాలయం తెరిచి ఉంటుందో ఆయా రోజుల్లో మాత్రమే ఇక్కడ దేవాలయం తెరుస్తారు. కాబట్టి డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ అక్కడ పడిపూజ పూర్తయి మండల పూజ ముగింపు అయి కాగానే ఈ తమ్మనంపట్టిలో ఉండేటువంటి ధర్మశాస్త్ర దేవాలయం కూడా మూసేస్తారు. మళ్ళీ అక్కడ ఒకటో తేదీ దేవాలయం పడిపూజతో ప్రారంభమవుతుంది. ఇక్కడ కూడా పడిపూజతో ప్రారంభమవుతుంది తమ్మనంపట్టిలో కూడా. అదే రోజు తమ్మనంపట్టిలో ఒకటో తారీఖు నాడు ఉదయం పూట పందల రాజవంశానికి చెందినటువంటి రాజా రాజరాజవర్మ రాజావారు మన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభిస్తారు. ఆ రోజు పడిపూజ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ రోజు నుంచే మనం ఉదయం పదకొండు నుంచి సాయంత్రం పదకొండు వరకు వచ్చిన వాళ్ళకి ఆయా సమయాలను బట్టి ప్రసాద వితరణ చేస్తాం. మనం అన్నదానం అనడానికి లేదు, మనం దానం చేయడానికి మనం సమర్థులం కాదు. కాబట్టి ఆయన ఇచ్చిన ప్రసాదం, పరమాత్ముడి యొక్క ప్రసాదం పది మందికి ఉదయం పదకొండు నుంచి రాత్రి పదకొండు వరకు వితరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ఈ శ్రీశాస్త్ర అన్నప్రసాద సేవా ట్రస్ట్ వాళ్ళకి పరమాత్ముడు అనుగ్రహించాడు. కాబట్టి వాళ్ళ ద్వారా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది.
ఆ మార్గంలో వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా అక్కడ ఆ అన్నప్రసాద వితరణను పాల్గొని అన్నప్రసాదాన్ని తీసుకొని శాస్తావారిని దర్శించుకోవచ్చు. తిరుగు ప్రయాణంలో కూడా ఎవరైనా అక్కడ ఆగి అన్నప్రసాదం తీసుకుంటా అన్నా కూడా వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. శాస్తావారి అనుగ్రహాన్ని పొందడం కోసం ఈ శాస్తా అన్నప్రసాద సేవా ట్రస్ట్ వాళ్ళు చేసేటువంటి ఈ సేవా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళను చరితార్థులను చేయాలి. శుభం.